అంబేద్కర్ గారు గుడిసెల్లో ఉన్నవాడికైనా 10,000 కోట్ల బంగ్లాలో ఉన్నవాడికైనా ఒకటే ఓటు హక్కు ఇచ్చిండు. ఇవాళ ప్రజల్ని నమ్ముకున్నోడు, ధర్మాన్ని నమ్ముకున్నోడు, ప్రజాస్వామ్యాన్ని నమ్ముకున్నోడు, ఒళ్ళు వంచి పనిచేసి ఒక సర్పంచ్ కావాలన్నా, ఒక జెడ్పీటీసీ కావాలన్నా, ఒక జెడ్పీ చైర్మన్ కావాలన్నా, ఎమ్మెల్యే కావాలన్నా, ఎంపీ కావాలన్నా ఆ ప్రయత్నం ఉండేది. కానీ ఇక్కడ మొత్తం ఎన్నికల ప్రక్రియని డబ్బుతో ముడిపెట్టి ఇవాళ అంబేద్కర్ గారు ఇచ్చినటువంటి ఆ ఓటు హక్కును కొనేటువంటి ప్రయత్నం చేస్తున్న ముఖ్యమంత్రి కేసీఆర్. బై ఎలక్షన్లు వచ్చినప్పుడు సర్పంచ్ గ్రామ సైజును బట్టి, సర్పంచ్ గ్రామంలో ఉన్న పలుకుబడిని బట్టి సర్పంచ్కు వెలగట్టి, ఎంపీటీసీకి వెలగట్టి, జెడ్పీటీసీకి వెలగట్టి, ఇతర పార్టీ నాయకులకు వెలగట్టి పర్చేజ్ చేసుకొని ఇవాళ అధికార దుర్వినియోగంతో వందల కోట్ల రూపాయలు పోలీస్ జీబులన్నీ తీసుకుపోయి గ్రామాల్లో పంచిపెట్టి ఇవాళ బై ఎలక్షన్లలో ప్రజలను నమ్ముకున్న, ప్రజాస్వామ్యాన్ని నమ్ముకున్న వాళ్ళ గొంతు నొక్కే ప్రయత్నం ఈ తెలంగాణ రాష్ట్ర కోకలుగా మారిపోయింది. మొన్న మనం మునుగోడులో చూసినాం, హుజూరాబాద్లో ఆ ప్రయత్నం చేసింది. కానీ హుజూరాబాద్లో ప్రజలు అర్థం చేసుకున్నారు కాబట్టి, చైతన్యవంతులు కాబట్టి, నా చరిత్ర వాళ్ళ కళ్ళ ముందు కదలాడుతుంది కాబట్టి నాలాంటి వాడిని గొంతు నొక్కలేకపోయిండు. కానీ మునుగోడులో మాత్రం ఇవాళ ఏం దుర్మార్గం జరిగిందో మనం చూసింది. వందల వేల కోట్ల రూపాయలు అంటే ఒకనాడు అటుకులు బుక్కి ఉపాసముండి నీళ్లు తాగి ఉద్యమాన్ని నడిపినని చెప్పినటువంటి కేసీఆర్ గారు మరి ఇన్ని వేల కోట్ల రూపాయలు అతి తక్కువ కాలంలోనే ఇన్ని వేల కోట్ల రూపాయలు ఎట్లా జమైనాయో తెలంగాణ ప్రజానీకానికి సమాధానం చెప్పాల్సినటువంటి అక్కర కేసీఆర్ ప్రభుత్వానికి ఉంది. ఆయన ఎంత గర్వంగా చెప్పుకుంటుంటే, బాజాప్తా వైట్ మనీ పెట్టి నేను హెలికాప్టర్ కొంటున్నా, బాజాప్తా వైట్ మనీ పెట్టి నేను ఏరోప్లేన్ కొంటున్నా, నా పార్టీ అకౌంట్లో వైట్ మనీ 835 కోట్ల రూపాయలు జమ అయి ఉన్నదని చెప్పి ఎక్కడి నుంచి వచ్చింది పైసలన్నీ కూడా? ఎట్లొచ్చినాయి? ఎవరిచ్చిండ్రు? ఇవాళ మనం పోయి బయట నాకు ఇట్లా అప్పు పాలైనా నాకు కొంచెం సాయం చేయాలంటే 5,000 రూపాయలు సాయం చేసేవాళ్ళు లేరు ఇక్కడ. కానీ కేసీఆర్ మాత్రం ఇవాళ లక్షల కోట్ల రూపాయలు అక్రమ సంపాదన సంపాదించి ప్రజాస్వామ్యాన్ని చెరబట్టి ప్రజల గొంతుకై ఉన్న వాళ్ళను, ప్రజా పలుకుబడి ఉన్న వాళ్ళను, ప్రతిపక్ష పార్టీలుగా ఉన్న వాళ్ళను, ప్రజల కోసం మాట్లాడే వాళ్ళను లేకుండా చేయాలని చెప్పి అసెంబ్లీలో కుట్ర చేసి ఇవాళ 119 మంది శాసనసభ్యులు ఉంటే అందులో వాళ్ళ మిత్రపక్షం 7 మంది పోతే 112 మంది, 112 మందిలో 105 మంది శాసనసభ్యులు ఒకటే పార్టీకి ఉంటాడు చేసిందంటే ఇవాళ ఎట్లా ఎటుపోతుందో ఒక్కసారి చూడండి.